శ్రోతలకి నమస్కారం. భాస్కర శతకంలోని తర్వాత పద్యం చెప్పుకుందాం. కులమున అక్కడక్కడ అకుంఠిత ధార్మికుడు ఒక్కడొక్కడే కలిగడుగాక పెందరచుగా కల్గగనేరరు. చెట్టు చెట్టునన్ కలుగగనేర్చునే గొడుగు కామలు చూడగా ఆడ ఆడ ఇంపలరగా ఒక్కటొక్కటి నయంబున చేకురుగాక భాస్కర. మరొక మంచి సాదృశ్యాన్ని తెలియచేస్తూ లోకరీతిని చెప్తున్నాడు శతకకారుడు. గొడుగు పట్టుకోవడానికి మనకు చేతికర్ర ఉంటుంది కదా, ఒక కర్రతో తయారు చేస్తారు ఆ పిడి. ఆ పిడి ఎక్కువగా లభించదు, చాలా వెతికితే అక్కడక్కడక్కడ మాత్రమే లభ్యమవుతుంది. అట్లాగే ఒక వంశంలో ఎప్పుడో ఒకప్పుడు మహాపురుషుడు పుడతాడు, కానీ ఏ వంశంలో కూడా తరచుగా సంభవించడు అనేది ఈ పద్యార్థం.